Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. జనసేన వీర మహిళలంగా ఆనందిస్తూ గర్విస్తూ ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంతకీ ఈ తప్పెట్లు తాళాలు ఎక్కడా అనుకుంటున్నారు కదా, చీరాల ముక్కోణం పార్క్ దగ్గర అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా చీరాల ఎమ్మెల్యే గారు వస్తున్న శుభ సందర్భంలో ఇదిగో ఇంత చిన్న వీడియో తీసామా. ఆ తర్వాత మా ఇంటి దగ్గరే ఉన్న మహిళా మండలికి వెళ్ళి కేక్ కట్ చేసి ఆ మహిళా తల్లులతో ఒక గంట గడిపి ఆ తర్వాత చీరాల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఇవ్వటానికి నిర్ణయించుకున్నాం. అవునండి, మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నోసార్లు చెప్తారు కదా, రక్తం ఇవ్వండి, రక్తదాతలు కండి, ప్రాణదాతలు కండి అన్నది. మరి
ఏముండదు, వచ్చిన దాకైతే ఏముండదులే.
చిరు అన్నయ్య చెప్పటం, ఈ వీర మహిళలు వినకపోవటం అన్నది ఉంటుందా? అందుకని వీర మహిళలుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నిర్ణయం తీసుకుంటే మేమందరం హ్యాపీగా ఫీల్ అయ్యాం. జై జనసేన, జై జనసేన అని మా వీర మహిళలు ఎంత చక్కగా ఎంకరేజ్ చేశారో చూశారు కదా. అలానే నాకున్న చిన్న చిన్న డౌట్స్ అయితే ఉన్నాయండి. మా తిరుమలరావు గారు ఎంత చక్కగా వివరించారో చూడండి. బ్లడ్ మనం ఇచ్చినప్పుడు మనం ఎంతైతే బ్లడ్ ఇచ్చామో ఆ బ్లడ్ పట్టడానికి 1 మంత్ పడుతుందంట. మనం మళ్ళీ ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అన్నది ఒక డౌటు. 3 నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. అలానే బ్లడ్ ఇస్తే లావెక్కుతామా అన్న ఒక డౌట్ కూడా ఉంది. ఆ డౌట్ అడిగాను, ఏం చెప్పారో మీరే ఏనండి.
బ్లడ్ ఇవ్వటం వల్ల ఓవర్ వెయిట్ వస్తారు అన్నది, అది నిజమా అబద్ధమా?
ఇంకా చాలా బాగుంటుందండి, స్కిన్ టోన్ పెరుగుతుంది.
ఫోన్లో వేస్ట్ అంతా పోద్ది బయటికి, ఓవర్ వెయిట్ రాదు, 100% రాదు.
అంటే నేను 2-3 ఏళ్ల క్రితం విన్నాను, బ్లడ్ ఇవ్వటం వల్ల ఓవర్ వెయిట్ వస్తారు అన్నమాట విన్నాను.
లేదు లేదు, అసలు రాదు.
అందుకని అది నిజమా అబద్ధమా?
లేదు, అబద్ధం, అబద్ధం, 100% అబద్ధం.
అపోహ? అబద్ధం. ఓకే. ఓకే.
అపోహ కాదు, అబద్ధం.
ఆ!
ముందు main first of all face glow అయిపోద్ది.
ఓకే.
ఎందుకంటే మన ఆర్బీసీ వేరే వెళ్ళిపోద్ది, మనం కొత్త ఫేస్ గ్లో అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
విన్నారుగా తిరుమలరావు గారు నేను అడిగిన డౌట్స్ ఎంత చక్కగా వివరించారో మీకు కూడా అర్థమైంది కదా. బ్లడ్ ఇవ్వటం వల్ల మంచిదే. అది కూడా నేనైతే first time ఇచ్చానండి, ఇప్పటి వరకు ఎప్పుడూ ఇవ్వలేదు. మంచి నిర్ణయం మంచి టైంలో తీసుకున్నానని హ్యాపీగా ఫీల్ అయ్యాను. నలుగురికి మనం ఏం చెప్తున్నాం, మీరు చేయండి మీరు చేయండి అని అంటూ ఉండే బదులు ఆ మంచి మనమే ముందు చేస్తూ ఉంటే మనల్ని చూసి నలుగురు రెడీ అవుతారు కదా. అదే అభిప్రాయంతో జనసేన వీర మహిళలంగా మేమేం చేశామో చూశారు కదా. అలానే నేను మా శిల్ప ఇద్దరం ఒకళ్ళు ఒకళ్ళమే ఎంకరేజ్ చేసుకుంటూ ఇలా సన్మానించుకోవడం భలే హ్యాపీ అనిపించిందండి. మరి మీకేమనిపించింది ఈ మహిళా అంతర్జాతీయ శుభ సందర్భంలో వీర మహిళల మేమేం చేశాము అన్నది మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి.
ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకోవటానికి చాలా ఆనందంగా, గర్వంగా అనిపించిందండి. మళ్ళీ కొత్త వీడియోతో.